హలో మామ, నేను మీ టోనీ మామని మళ్ళీ అయితే వచ్చేసాను మీ ముందుకి. Amazon prime day sales అలానే flipkart లో goat sales అయితే స్టార్ట్ అవబోతున్నాయి. ఈ sales లో మొబైల్స్ పైన హ్యూజ్ గా డిస్కౌంట్స్ అయితే ఏం లేవు, తొందర అయితే పడకండి. నేను ఇచ్చే సీరియస్ సజెషన్ ఏంటంటే, మీకు కానీ ఒక టూ త్రీ మంత్స్ టైం ఉంది, మాకు ఇప్పుడే అర్జెంట్ గా ఫోన్ అవసరం లేదు అనుకుంటే మీరు వెయిట్ చేయండి. Amazon గ్రేట్ ఇండియన్ ఫెస్టివల్ అలానే flipkart బిగ్ బిలియన్ డే sales లో అప్పుడైతే ఫోన్ కొనుక్కోవచ్చు. అలా కాదు మీకు అర్జెంట్ రిక్వైర్మెంట్ ఉంటే మాత్రం ఇప్పుడు నేను చెప్పబోయే టాప్ ఫైవ్ మొబైల్స్లో అయితే చూస్ చేసుకోండి. ఈ మొబైల్స్ పైన అయితే ఎక్కువగా డిస్కౌంట్స్ అయితే ఉన్నాయి ప్రెసెంట్ sales లో. ఎందుకంటే చాలా phones అయితే లాంచ్ అయిపోయాయి కుప్పలు తెప్పలుగా. అవి రీసెంట్గా లాంచ్ అయ్యాయి కాబట్టి ఫస్ట్ సేల్ price అయిపోయిన తర్వాత సేమ్ price కి అయితే అమ్మేస్తున్నారు వాటిని. పెద్దగా హ్యూజ్ డిస్కౌంట్స్ అయితే ఏం లేవు. అలానే కొన్ని phones అయితే రెగ్యులర్ ఫోన్ ప్రైజే ఉంటుంది, దాన్ని పెంచేసి కావాలని ఏదో వీళ్ళు సేల్లో తగ్గించేసినట్టు మాట్లాడుతున్నారు. మరీ మోసం అయ్యా ఇది. అవన్నీ పక్కన పెట్టేసి టాప్ ఫైవ్ మొబైల్స్ అయితే ఏంటో డిస్కస్ చేద్దాము. ఇంక మనం మొదలు పెట్టేద్దాం. Welcome to our channel tech with KrishTony. ఇంకా మనం ఈ sales లో టాప్ ఫైవ్ బెస్ట్ deals ఏంటో తెలుసుకునే ముందు అసలు ఏ phones కొనకూడదు తెలుసుకోవాలి కదా ఫస్ట్. ఆ వీడియోని అయితే క్రిష్ గాడు మన ఛానల్ అయితే అప్లోడ్ చేశాడు, దీని ముందు వీడియోని అనమాట. ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి ఆ వీడియోని అయితే చూడండి, క్లియర్ గా అయితే అర్థమవుతుంది అసలు ఈ sales లో ఏ phones తీసుకోకూడదు. ఈ sales లోనే కాదు, ఇంకా ఫ్యూచర్ లో ఏమన్నా ఫోన్ కొనాలనుకుంటే కూడా ఆ వీడియోలో చెప్పిన phones అయితే స్కిప్ చేసేయండి. ఎందుకో మీకు ఎక్స్ప్లెనేషన్ కూడా అందులో క్లియర్ కట్ గా అయితే మన క్రిష్ గాడు అయితే చెప్పాడు అనమాట. ఒకసారి చూడండి, చూడడంలో తప్పులేదు కదా, దానికి రీచ్ కూడా పెద్దగా రాలేదని ఫీల్ అవుతున్నాడు క్రిష్ గాడు. ఒకసారి అయితే వెళ్ళి చూసేయండి. ఇంకా మన టాప్ ఫైవ్ బెస్ట్ deals ఏంటో చూద్దాం. అది కూడా కేటగిరీ వైస్ అయితే చూసుకుంటూ వద్దాం, ఒక్కొక్క price బడ్జెట్లో అయితే చూసుకుంటూ వద్దాం. ఫస్ట్ మనం అండర్ టెన్ కే బడ్జెట్లో చూస్తే అక్కడ టెన్ కే బడ్జెట్లో హ్యూజ్గా డిస్కౌంట్స్ అయితే ఏం లేవు. కొన్ని phones అయితే లాంచ్ అయ్యి కొత్తవి కానీ పాతవి కూడా ఉన్నాయి, కానీ దానిపైన డిస్కౌంట్స్ అయితే ఎక్కువ ఇవ్వట్లేదు. వాళ్ళు ఇచ్చినా కూడా ఎంత ఇస్తారు, అండర్ టెన్ కేలో ఒక ఫైవ్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ ఇస్తారంటే అయితే పెద్ద డీల్ అయితే అనిపించలేదు. కానీ మీరు అరౌండ్ ట్వెల్వ్ కే బడ్జెట్లోకి వెళ్తే ఒక ఫోన్ అయితే ఉంది, అదే రియల్మీ పీ త్రీ ఎక్స్ అనమాట. ఇది మనకి థర్టీన్ థౌసండ్ అయితే లాంచ్ చేశారు. ఈ ఫోన్ వచ్చి ఒక త్రీ మంత్స్ అయితే అవుతుంది. ఇది మనకి థర్టీన్ థౌసండ్ లాంచ్ అయినా ఇప్పుడు ప్రెసెంట్ ఎలాంటి కార్డ్స్ యూస్ చేయకుండా మనకి లెవెన్ థౌసండ్ సిక్స్ డబుల్ నైన్కి అయితే వస్తుంది. ఇంకా మీరు సూపర్ కాయిన్స్ యూస్ చేసుకున్నా కొంచెం ఇంకా అయితే తగ్గుతుంది, అది అదొకసారి అయితే చెక్ చేయండి. ఆ price రేంజ్కి ఇది పర్ఫెక్ట్ ఫోన్ అనమాట. ఎందుకంటే ఇది base model six G B RAM one twenty eight G B model, MediaTek Dimensity six thousand four hundred chipset అయితే వస్తుంది. అలానే one twenty Hertz full H D plus display అయితే ఉంటుంది. Six thousand M A H battery, forty five watts fast charging మనకి బాక్స్ అయితే సపోర్ట్ చేస్తారు. అలానే ఇంకా అడిషనల్ ఫీచర్స్ కూడా చూసుకుంటే I P sixty nine dust and water resistant అయితే ఉంటుంది. ఆ price బడ్జెట్లో ఐపీ సిక్స్టీ నైన్ ఉన్న ఏకైక ఫోన్ అనేది చెప్పుకోవచ్చు అక్కడ. అలానే ఇంకొకటి వేగన్ లెదర్ ఫినిష్ అయితే వస్తుంది. అండర్ ట్వెల్వ్ కే బడ్జెట్లో మీరు ఈ ఫోన్ అయితే కన్సిడర్ చేయొచ్చు. ఇంకా మనం సెకండ్ ఫోన్ చూసుకుంటే పోకో ఎక్స్ సెవెన్. ఇది మనకి ట్వంటీ థౌసండ్ బడ్జెట్లో అయితే లాంచ్ అయింది. ప్రెసెంట్ మనకి కార్డ్ డిస్కౌంట్ కలుపుకొని ఫిఫ్టీన్ థౌసండ్కి అయితే వస్తుంది. ఇది కూడా ఆ price బడ్జెట్లో చాలా బెస్ట్ మొబైల్ అయితే అవుతుంది. ఎందుకంటే six point six seven inch one point five K O L E D curved display అయితే ఉంటుంది. ఆ price బడ్జెట్లో O L E D curved display one point five K ఉన్నది ఇది ఒక్క ఫోనే. అలానే MediaTek Dimensity seven thousand three hundred ultra ప్రాసెసర్ బేస్ మోడల్ eight G B RAM one twenty eight G B మోడల్తో అయితే స్టార్ట్ అవుతుంది. అలానే ఫిఫ్టీ మెగాపిక్సెల్ మెయిన్ కెమెరా మనకి Sony L Y T six hundred sensor అయితే యూస్ చేస్తున్నారు. Five thousand five hundred m A h battery, forty five watt super VOOC charger అయితే బాక్స్లో ప్రొవైడ్ చేస్తారు. అడిషనల్ ఫీచర్స్ కూడా చూసుకుంటే I P sixty eight sixty nine dust and water resistant అయితే సపోర్ట్ చేస్తుంది. అలానే డిస్ప్లే కూడా డాల్బీ విజన్ అయితే సపోర్ట్ చేస్తుంది. ఇన్ని మంచి ఫీచర్స్ ఉన్న ఫోన్ అదొక్కటే అని చెప్పుకోవచ్చు. మీకు పోకో పైన నమ్మకం లేదు, ట్రస్ట్ లేదనుకుంటే మీరు ఈ ఫోన్ అయితే స్కిప్ చేసేయచ్చు. ఇంకా మనం నెక్స్ట్ ఫోన్ చూసుకుంటే రియల్మీ పీ త్రీ అల్ట్రా. ఇది మనకి అరౌండ్ ట్వంటీ ఫైవ్ థౌసండ్ బడ్జెట్లో లాంచ్ అయింది. ఇది ఐకూ నియో టెన్ ఆర్కి కాంపిటీషన్గా అయితే లాంచ్ అయింది. కానీ ఇప్పుడు ప్రెసెంట్ మనకి ఎలాంటి కార్డ్ offers యూస్ చేయకుండా ట్వంటీ థౌసండ్ త్రిబుల్ నైన్కి అయితే వస్తుంది. ఇది కూడా చాలా మంచి ఫోన్ అక్కడ, ఎందుకంటే ఇది మనకి MediaTek Dimensity eight three five zero ultra five G chipset అయితే వస్తుంది. అలానే one point five K quad curved AMOLED display అయితే ఉంటుంది. Six thousand m A h battery, eighty watts fast charging support చేస్తుంది. యూస్ చేసిన సెన్సార్ కూడా back side fifty megapixel main camera Sony I M X eight ninety six sensor అయితే యూస్ చేశారు. చాలా రేర్ గా అయితే ఉంటుంది అక్కడ ఆ సెన్సార్ ఆ price బడ్జెట్ లో. ఇంకా అలానే అడిషనల్ ఫీచర్స్ కూడా చూసుకుంటే ఇందులో కూడా మనకి I P sixty nine dust and water resistant support అయితే ఉంటుంది. రెడ్ కలర్ ఫోన్ మాత్రం ఇందులో మనకి వేగన్ లెదర్ ఫినిష్ అయితే వస్తుంది. మంచి ఫోన్ అనమాట ట్వంటీ వన్ థౌసండ్ price బడ్జెట్ లో. నిన్న రాత్రి అయితే ఈ price చూసి అయితే షాక్ అయ్యా. ఇంకా లేట్ చేయకుండా క్యాష్ ఆన్ డెలివరీ అయితే పెట్టేసా ఫస్ట్, ఏదైతే అదేంది మళ్ళీ చూసుకుందాం అని చెప్పి. తర్వాత లేట్గా రియలైజ్ అయ్యా, మన బ్యాంక్ బ్యాలెన్స్ చూసుకుంటే వద్దులే అని చెప్పి క్యాన్సిల్ చేసాను అనమాట. అలా ఉంటాయి అనమాట మనం చేసే పనులు. మనం ఫోర్త్ ఫోన్కి అయితే వెళ్ళిపోదాం. ఇది మోటరోలా ఎడ్జ్ సిక్స్టీ ప్రో. ఇది మనకు అరౌండ్ థర్టీ థౌసండ్ price బడ్జెట్లో అయితే లాంచ్ చేశారు. ఫస్ట్ సేల్ రోజు కూడా మనకి కార్డ్ డిస్కౌంట్ కలుపుకొని థర్టీ థౌసండ్ అయితే లాంచ్ చేసినట్టున్నారు. కానీ ఇప్పుడు ఇది మనకి base model two thousand card discount phone twenty seven thousand triple నైన్కి అయితే వస్తుంది. ఫస్ట్ టైం అనుకుంటా ఆ price బడ్జెట్ రావడం. కొంచెం మంచి డీల్ అని అయితే అనిపించింది నాకు. ఇది కూడా అయితే చెక్ చేయండి. ఆ price బడ్జెట్లో మీకు ప్రాసెసర్ అయితే కొంచెం వీక్ ఉంటుంది, కానీ ఇది మనకి కెమెరా సెంట్రిక్ ఫోన్ అనమాట. ప్రాసెసర్ చూసుకుంటే మీకు రియల్మీ పీ త్రీ అల్ట్రాలో యూస్ చేసిన same processor MediaTek Dimensity eight three five zero processor అయితే ఉంటుంది. కెమెరాస్ అయితే చాలా బాగుంటాయి అనమాట. అన్ని ఫిఫ్టీ మెగా పిక్సెల్ కెమెరాస్ అనమాట. టెలిఫోటో కెమెరా కూడా ఉంటుంది అందులో. సో మీరు ఎవరైనా కెమెరా సెంట్రిక్ ఫోన్ కావాలి, అది కూడా ట్వంటీ ఎయిట్ కే బడ్జెట్లో అనుకుంటే ఈ ఫోన్ అయితే లోడ్ చేసేయండి, చాలా మంచి డీల్ అక్కడ. ఇంకా మనం ఫిఫ్టీ కే price బడ్జెట్ పైకి వెళ్ళిపోతే మీకు అక్కడ phones కొనాలి అనుకుంటే ఇప్పుడు ప్రెసెంట్ అయితే తీసుకోకండి. ఒక టూ త్రీ మంత్స్ అయితే వెయిట్ చేసి గ్రేట్ ఇండియన్ ఫెస్టివల్ అప్పుడు లేదంటే బిగ్ బిలియన్ డే sales అప్పుడు అయితే ఆ phones అయితే కొనండి ఎవరైతే ఫిఫ్టీ థౌసండ్ పైకి వెళ్ళిపోతున్నారో. అలా కాదు మాకు అర్జెంట్ రిక్వైర్మెంట్ ఉంది అంటే మాత్రం ఇప్పుడు మీరు చూస్ చేసుకోవచ్చు. ఆండ్రాయిడ్లో కావాలనుకుంటే Samsung S twenty four ultra అది వన్ ల్యాక్ ట్వంటీ ఫైవ్ థౌసండ్కి అయితే లాంచ్ అయింది బేస్ మోడల్. అది ఇప్పుడు ప్రెసెంట్ మనకి సెవెంటీ ఫైవ్ థౌసండ్కి అయితే amazon amazon లో అయితే సేల్ అవుతుంది. మీరు ఆ ఫోన్ అయితే కన్సిడర్ చేయొచ్చు. అలా కాదు ఐఓఎస్లో కావాలనుకుంటే ఐఫోన్ సిక్స్టీన్ కూడా అది ఫిఫ్టీ నైన్ థౌసండ్ త్రిబుల్ నైన్కి అయితే ప్రెసెంట్ వస్తుంది. కానీ మీరు అర్జెంట్ రిక్వైర్మెంట్ ఉంటే తీసుకోండి. టూ త్రీ మంత్స్ తర్వాత sales చూసుకుంటే అది అరౌండ్ ఫిఫ్టీ టూ కే బడ్జెట్లోకి అయితే వచ్చేస్తుంది ఐఫోన్ సిక్స్టీన్ కూడా. సో అందుకనేసి అయితే చెప్తున్నా వెయిట్ చేయండి అని చెప్పి. ఇప్పుడు కూడా బెస్ట్ డీలే అక్కడ, కాకపోతే ఇంకా ఒక టూ త్రీ మంత్స్ అయితే ఇంకా ఎక్కువ తగ్గుతుంది సేల్లో. మీకు వన్ ప్లస్ థర్టీన్ కూడా అక్కడ సిక్స్టీ థౌసండ్ ఉంది కదా ప్రెసెంట్ అయితే, అది బెస్ట్ డీలే. ఎవరైనా అర్జెంట్ loot ఉంటే చేయండి. దానికన్నా మీరు ఒక టెన్ థౌసండ్ పెట్టుకుంటే మీరు అంత పైకి వెళ్తున్నారు కాబట్టి ఒక టెన్ థౌసండ్ పెట్టుకొని మీరు Samsung S twenty four ultra తీసుకోవడం బెస్ట్ అంటాను నేను. ప్రతి ఒక్కటైతే టాప్ నాచ్కి అయితే వెళ్ళిపోతుంది. అలా కాదు అంత బడ్జెట్ పెట్టుకోలేము, మాకు స్ట్రిక్ట్గా సిక్స్టీ థౌసండ్లోనే కావాలంటే మీరు వన్ ప్లస్ థర్టీన్ అయితే కూడా చూస్ చేసుకోవచ్చు, బెస్ట్ డీల్ అక్కడ.
సో ఇవి ఫ్రెండ్స్ నాకు నచ్చిన top five best deals in this sales అయితే. మీకే ఫోన్ నచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. అలానే ఈ sales లో ఎవరైనా ఫోన్ కొనాలనుకుంటే వాళ్ళకైతే ఈ వీడియోని అయితే ఖచ్చితంగా షేర్ చేయండి. ఇంకా మీకు మన కంటెంట్ నచ్చితే మాత్రం మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఉంటా గాయస్, బాయ్.